Welcome to S P news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో గురువారం సాయంత్రం మాజీ ఎంపీపీ పెందుర్తి దేవదాస్ తన నివాసంలో జరిగిన బహిరంగ సభలో రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, ఆయన సోదరుడు జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో సీతానగరం మండల మాజీ M P P Pendurthi Devadas Y S R Congress party తీర్థం పుచ్చుకున్నారు. పెందుర్తి దేవదాస్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇతర పార్టీల నేతలు, కార్యకర్తలు ఆకర్షితులై పార్టీలోకి వస్తున్నారని అన్నారు. పెందుర్తి దేవదాస్ లాంటి మేధావులు, పెద్దలు పార్టీలోకి రావడం చాలా ఆనందదాయకమని రాజా పేర్కొన్నారు. పెందుర్తి దేవదాస్తో పాటు ఇంకా కొంతమంది తెదేపా పార్టీ నుండి వైసీపీలోకి రావడం జరిగింది.
జక్కంపూడి రాజా నాయకత్వం, జక్కంపూడి రాజాబాబు నాయకత్వం. జై జగన్, జై జగన్.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్.
పెందుర్తి దేవదాస్ నాయకత్వం, పెందుర్తి దేవదాస్ నాయకత్వం. జై జక్కంపూడి, జై జక్కంపూడి.
పెందుర్తి దాసన్నని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ దాసన్న ఈవేళ ఈ నియోజకవర్గంలో, ఈ ప్రాంతంలో మంచి జరగాలి అని అంటే అది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని భుజం మీద వేసుకుని జక్కంపూడి కుటుంబంతో కలిసి నడిస్తేనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి చేయగలుగుతాం అనేటువంటి నమ్మకం ఆయనలో ఏర్పడింది. కాబట్టి ఇవాళ మనతో పాటుగా నడవడానికి ముందుకు వస్తా ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, ఈ మండలంలో ప్రత్యేకించి గత ప్రభుత్వంలో ఏదైతే ఈ మండలానికి ఆవేళ బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు రాజకీయ పార్టీలు కలిసి ఆవేళ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఒక రకంగా చెప్పాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న సారథ్యంలో రాజానగరం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. గతంలో ఎన్నడూ లేనటువంటి రీతిలో పదిహేడు వందల డెబ్బై కోట్ల రూపాయలు వివిధ శాఖలకు సంబంధించి మన నియోజకవర్గంలో మారుమూల ప్రాంతం నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరొక పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా ఏ ఒక్కరికి కూడా రూపాయి లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా, వివక్షలకు తావు లేకుండా ప్రతి పేదవాడికి కూడా వాళ్ళ గడప వద్ద వాళ్ళ ఇంటి ముంగిట్లోకే పథకాలను అందిస్తా ఉన్నటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఒక్క మన నియోజకవర్గంలో ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇరవై వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకి నివాసయోగ్యంగా ఉండేటట్టుగా, లబ్ధిదారులు పూర్తి సంతృప్తిని వ్యక్తం చేసేటట్టుగా ఊరికి దగ్గరగా వేల ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతమైనటువంటి మన సీతానగరం మండలంలో గతంలో ఒక పంటకి నీరివ్వడమే గొప్పగా భావించినటువంటి రోజుల నుంచి ఈవేళ రెండవ పంటకి సైతం పుష్కలంగా సాగునీటిని అందిస్తూ ప్రతి రైతు కూడా గుండెల మీద చేయి వేసుకుని ధైర్యంగా వ్యవసాయం చేయొచ్చు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఈవేళ మన ప్రభుత్వంలో ప్రతి రైతుకి కూడా కలగజేయగలిగాం. గడిచినటువంటి ఎన్నికల్లో ఏదైతే ఒక్క ఓటేస్తే ముగ్గురు పనిచేస్తామని చెప్పాం, అమ్మ, నేను, తమ్ముడు, మా ముగ్గురికి అదనంగా నా సతీమణి వైద్య సేవలు అందిస్తా ఉంది. నాన్నగారి పేరు మీద జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ఏదైతే స్థాపించామో నిత్యం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో ఉంటా ఉన్నాం. అంతేకాకుండా బహుశా ఈ నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎప్పుడూ ఏ అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ప్రజలతో మమేకం అవనంతగా ఈవేళ గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా దాదాపుగా లక్ష గడపలుంటే డెబ్బై ఐదు వేల గడపల పైన నేనే స్వయంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం చేసేటటువంటి దిశగా అడుగులు వేశాం. మిగిలినటువంటి పాతిక వేల గడపలు కూడా తమ్ముడు గణేష్ ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. ఇంతగా ఇవాళ ఈ నియోజకవర్గంలో ప్రజలకి అడుగడుగునా ప్రతి క్షణం కూడా మంచి చేసినప్పుడు, కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి సందర్భంలో చాలా మంది ప్రజాప్రతినిధులు ఇళ్లకే పరిమితం అవడం కానీ, లేక భయపడి ఊరికి దూరంగా ఉండడం కానీ చేసినటువంటి రోజుల్లో సైతం ఏ రోజు కూడా ఇంట్లో పడుకోకుండా మామూలు రోజుల కంటే కూడా.